ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెం గ్రామంలో సీత ఇక్కడ రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ మట్టి తరలించడం రోజు బంగ్లాకి ఇక్కడి నుంచి రోజుకి యాభై ట్రక్కులు నైట్ డే అండ్ నైట్ లేకుండా మట్టి తరలించడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్తున్నారు.
నైటు రైతులు ఆరిపోతుంది
రైతులు ఇబ్బంది పడుతున్నామని తోటలు వేసినాం. ఈ పక్కనే కాలువ పక్కనే ఉండడం వల్ల ఈ దారి రహదారి మీద మొత్తం డస్ట్ మొత్తం వెళ్ళి ఈ మట్టి రోడ్డు కావడం వల్ల ఈ మట్టి రోడ్డు ఈ మీద ఒకటే లారీలు డంపర్లు తిరగడం వల్ల ఈ మట్టి అంతా పోయి అది చూడొచ్చు. ఈ పక్కనే ఉన్న తోట మొత్తం చూడొచ్చు, దుబ్బపడి అంతా నల్లగా కాయ కాయకుండా పూత కూడా రాలిపోయే పరిస్థితిలో ఉంది. ఈ రైతులు ఇక్కడి నుంచి అక్కడికి ఒక వంద మంది రైతులు ఉన్నారు. వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. చాలాసార్లు వాళ్ళకి చెప్పారు, డీలకి ఈలకి మొత్తం చాలా మందికి కూడా చెప్పారు, సంబంధిత అధికారులకు కూడా చెప్పారు. కానీ ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి వాళ్ళు బాధని చెప్తున్నారు. ఒక్కసారి మనం పక్కనే ఉన్న రైతుని ఒకసారి అడిగి చెప్తాయి. ఆ గురుస్వామి రైతును చెప్పండి, ఏం ఇబ్బంది ఉంది చెప్పండి.
అండి. రోజు మాకు శ్రీరామ ప్రాజెక్టు కాలువ మట్టి వల్ల అది బంగ్లాకి తరలిస్తారు. ఆ డంపర్లు దాదాపు నైట్ అండ్ డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తున్నాయి. దీనివల్ల డస్ట్ కూడా మెటల్ పోసారు, మెటల్ మీద మట్టి పోసారండి. దానివల్ల డస్ట్ ఎక్కువయ్యి లేవటం వల్ల మాకు చేలు నష్టం అయితే పూత పిందె రాకోకుండా చాలా నష్టపోతున్నాం. పొలాలు కూడా పొట్ట స్థితి దశలో మరి అది పూత అదే అది ఉంటుంది కదండి మన
పొట్ట మీద పడ్డం వల్ల, మట్టి పడ్డం వల్ల.
పొట్ట మీద దశలో సుంకు సుంకు రావటం వల్ల దానికి సరైన దిగుబడి లేక తాలు కావటం చాలా ఇబ్బందులు అవుతున్నాయండి. మాకు ఇబ్బంది అవుతుంది. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. మరి వాళ్ళు ఏం కాంట్రాక్టరు మాకు అర్థం కావట్లేదండి. డంపర్ నీళ్ళు పోతామంటారు, ఒక రోజు పోతారు, పది రోజులు బంద్ చేస్తారండి. దానివల్ల మాకు చాలా పంటల మీద డస్ట్లు బాగా పడి విపరీతమైన నష్టం అవుతుందండి. మేము పంటలు చేసుకునే పరిస్థితి లేదు. వేలకెళ్ళి పెట్టుబడి పెట్టి తోటలు చూడండి ఎంత పూత లేదు, ఏమి లేదు, దుబ్బబడి బాగా.
అది ఈ కాలువ కట్ట పక్కన రెండు ఎకరాలు తోట వేసాము. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఈ కెనాల్ నుంచి మట్టి తరలిస్తున్నారు. యాభై అరవై లారీలు పొద్దునుంచి సాయంత్రం దాకా తోలడం వల్ల బాగా దుమ్ము అనేది చేల మీద పడి పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. రెండు ఎకరాల్లో ముప్పై గుంటల వరకు ఇప్పటికీ పూత పడి మొత్తం కాయ పిండి అంతా రాలిపోవడం జరిగింది. వీళ్ళు వాటర్ కొట్టకుండా చెప్తే పట్టించుకోకుండా ఎవరు పట్టించుకోవట్లేదు. అధికారులు, డ్రైవర్లు మాకు సంబంధం లేదంటున్నారు. మా ఇప్పటికే ముప్పై గుంటలు ఖరాబ్ అయింది. ఇప్పుడు ఉన్న చేనన్నా కాపాడుకోవడం కోసం మాకు పరిష్కారం చూపాలని.
నమస్కారం. మా దమ్మాయిగూడెం దమ్మాయిగూడెం రైతుని, నల్లపు మధు నా పేరు. ఈ తోట పక్కన మిరప తోట వేసాను. కాలువ కట్ట పక్కనే ఉంది అది. ఆ కాలువ కట్ట ఎమ్మటి రోజు లారీలు డంపర్లల్లో మట్టి తరలిస్తున్నారు. ఆ వెహికల్స్ పోవటం వల్ల గాలికి మిరప తోట మీద దుమ్ము దుమ్ము పడుతుంది. దుమ్ము పడి ఆ పంట పూత పూత గిట్ట ఏం రాకుండా నష్టపోతున్నాం. నష్టపో నష్టం బాగా జరుగుతుంది. ఎక్కువ వెహికల్స్ తిరగటం వల్ల బాగా డస్ట్ అయితే బాగా వచ్చి ఆ గాలికి మొత్తం ఆ చేను మొత్తం ఆగమవుతుంది. పంట అయితే పండే పరిస్థితి అయితే లేదండి. దానికి మీరు ఏదన్నా పరిష్కారం చూపించాలి.
అది.